అందరికీ నమస్కారం. ఇది హైదరాబాద్లో శంషాబాద్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న 42 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పడింది ఆశ్రిత ఏరోవిల్లా ప్రాజెక్ట్ అన్నమాట. ఇందులో 3 స్థాయి విల్లాస్ ఉన్నాయి. రెండు అది మీరు చెప్పాలి, 200, 400, 600 లాగా. కరెక్ట్గా ఏడాదిన్నర క్రితం ట్రైడెంట్ హోటల్లో నా చేతుల మీదుగా ప్రారంభించిన ఈ ఏడాదిలోనే ఇంత అభివృద్ధికి రావడం చాలా ఆనందంగా ఉంది. మొత్తం ఇది మోడల్ హౌస్ ఒకటి ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటే ఊరికి దూరంగా, ప్రశాంతంగా, హాయిగా అన్ని వసతులతోటి ఏర్పాటు చేసిన ఈ ఆర్కిటెక్చర్ చాలా అందంగా, చాలా డీసెంట్గా, ఏదో విదేశాల్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. ముఖ్యంగా ఈ అల్లంరాజు వాళ్ళ ఆత్మీయత, అనుబంధం వ్యాపారాత్మకంగా కాకుండా ఆత్మీయంగా కూడా ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఇది వీళ్ళది అతి త్వరలో పెద్ద సంస్థగా రూపొందాలని పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఆశ్రితకి నా ఆశీస్సులు. శుభం భూయాత్. శివోహం.
అందరికీ నమస్కారం అండి. మా ఆశ్రిత గ్రూప్ వారు చేస్తున్న Aero Villas మోడల్ విల్లా లాంచ్కి ఈరోజు మనం అందరం ఇక్కడ చేరుకున్నామండి. ఈ ఈవెంట్ని ఆశీర్వదించడానికి వచ్చిన Tanikella Bharani గారు, అశోక్ కుమార్ గారు, సింగర్ ఉషా గారు మమ్మల్ని ఆశీర్వదించి ఈ మోడల్ విల్లా అన్వీల్ చేయడం జరిగిందండి. చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ వచ్చారు, మమ్మల్ని బ్లెస్ చేశారు. ఈ మోడల్ విల్లా అన్వీలింగ్ కోసం వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ, cine media and electronic media, digital media, print media వారందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా ధన్యవాదాలండి. Thank you so much. మా ఈ సంస్థ Aero Villas ఇంకా దినదినాభివృద్ధి జరగాలని, అందులో మన ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్ర ఎంతో ఉండాలని, మీ ద్వారా మా ప్రొడక్ట్ ప్రపంచానికి పరిచయం కావాలని, ప్రపంచంలో చాలా మంది కస్టమర్స్ మా విల్లా దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. శంషాబాద్లో ఇది 360 విల్లాల ప్రాజెక్ట్ అండి. 41 ఎకర్స్ స్పాన్లో ఉంది. 267 గజాల విల్లా దగ్గర నుంచి మొదలు పెడితే 567, 600 square yard villas వరకు జరుగుతూ ఉన్నాయండి. సో దీంట్లో 267 square yard villa model విల్లాలో ఉన్నాము. దీంట్లో 4800 స్క్వేర్ ఫుట్ ఉందండి. The beauty of the project is ప్రతి విల్లాలో కూడా మనం స్విమ్మింగ్ పూల్ ఇవ్వడం జరిగింది. సో అది one of the unique selling point of the project అండి. So developing this project, thank you so much for come. 4800 square foot అండి. 267 square yard, 4800 square. Thank you, thank you.